హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్న భాగంలో అన్ని ఎంపిక అంటే ఏ కొన్నిటికో మన పరిమితమైన కోరికల కోసం కాకుండా మన స్థితిని అపరిమితంగా పెంచుకోవడం. అంటే నేను కేవలం ఇదే, నాకు ఇదే కావాలి అని కాకుండా అశాశ్వతమైన వాటి కోసం ఆలోచించకుండా శాశ్వతమైనటువంటి సంపూర్ణత్వం గురించి ఆలోచించాలి. అందుకే మనము మన మనసుని పూర్తిగా ఖాళీ చేసుకొని విశాలంగా ఉంచుకోవాలి. అందుకే మనకి పత్రి సార్ ఏం చెప్తారంటే, ఇక్కడ నాదన్నది ఏదీ లేదు, అప్పుడు ఈ సృష్టిలో ఉన్నదంతా నాదే. అంటే నాదన్నది ఏదీ లేనప్పుడు ఉన్నదంతా నాదే కదా అని. పరిమితమైన భావాల నుంచి అపరిమితంగా ఎదగడం. అలాగే మనకి చక్ర సిస్టమ్, ఇప్పుడు ఏదైతే మనం 7 చక్రాస్ 12 చక్రాస్ అనుకుంటున్నామో అది మనకి థర్డ్ డైమెన్షన్లో అవి అవసరమైనవి. కానీ ఇప్పుడు మన స్థితి పెరుగుతోంది, భూమి యొక్క స్థితి పెరుగుతోంది కాబట్టి ఇప్పుడు మనకి చక్ర సిస్టమ్ అనేదే ఉండదు. ఇంకా అన్ని చక్రాలు కలిసి ఏకచక్రంగా మారిపోతాయి. అంటే దివ్యత్వంగా, దివ్యమైన ఏకత్వంలోకి వచ్చేస్తాం. అలాగే మన గడపలోకి వచ్చిన దానితో ఆనందంగా ఉండాలి. అంటే మనకి భౌతికంగా ఏదుంది లేదు అని కాదు, ఉన్న దానితో మనం సంతృప్తిగా ఉండగలగాలి. అందుకే భౌతికతలో మనము సంతృప్తిగా ఉండాలి, ఆధ్యాత్మికతలో మనము అసంతృప్తిగా ఉండాలి. అప్పుడే మనము ఇంకా ఇంకా ఎదుగుతాం. అందుకే మనము ఈ భౌతిక ప్రపంచంలోని అపనమ్మకాలను, పరిమితమైన కోరికలను, ఉన్నదానిని ఉన్నట్లుగా స్వీకరించటం, మన లోపల కానీ మన బయట కానీ జరుగుతున్న మార్పులను అంగీకరించటం, ఇవన్నీ మనము చేయాలి తప్పనిసరిగా. అందుకే ఇక్కడ టోబయస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ పాఠంలోని సారాన్ని, ఎనర్జీని బాగా వినమని వాళ్ళు కోరుతున్నారు. అప్పుడే మనలో వస్తున్నటువంటి మార్పులు కానీ, మన జీవితంలో వస్తున్న మార్పులు కానీ, ఈ ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులను కూడా మనము అర్థం చేసుకోగలము, అంగీకరించగలము అని చెప్తున్నారు.
ఈరోజు మనం మార్గదర్శకుల పాత్ర. మార్గదర్శకులు ఆవలి వైపుకు మనకు వారధిలాగా ఉండినారు. చాలా కాలమే మనతో ఉండినారు. ఇప్పుడు వాళ్ళు దూరం వెళ్ళారు. తమ ఎనర్జీని ఉపసంహరించుకునే ప్రాసెస్లో ఉన్నారు. మనం సంపూర్ణత్వాన్ని మనం అంగీకరించే సమయం ఇది. అలా అంగీకరిస్తేనే మన దివ్యత్వాన్ని మనం అంగీకరించే వీలవుతుంది. మన బ్యాలెన్స్ను మనమే నిలుపుకోగలగడం చాలా గొప్ప విషయం. చాలా సంవత్సరాల క్రితం క్రయాన్ వాళ్ళు మార్గదర్శకుల ఇతర లక్షణాలను వర్ణించారు. ఆ సమయంలో క్రయాన్ వాళ్ళు ఏం చెప్పారంటే, మనలో నూతన అవగాహన అంటే జ్ఞానోదయం ఏర్పడినప్పుడు మన మార్గదర్శకుల దగ్గరున్న పాత్రలలో మన ఎనర్జీ నిండుతుందట. అది బంగారు ద్రావకపు కాంతిలాగా మెరుస్తుందట. మన నుంచి వెలువడుతున్న ఈ బంగారు రంగు అద్భుతమైన జ్ఞానపు ఎనర్జీని మార్గదర్శకులు అందుకుంటారు. వాళ్లకు అందిస్తామని మనం ఒప్పుకున్నాం. వాళ్ళు మన నుంచి దానిని దొంగతనంగా తీసుకోరు. ఆ ఎనర్జీ వల్ల భూమి మీద పెద్దగా ప్రయోజనం ఉండదు. కనుక మనమే వాళ్ళు తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నాం. వాళ్ళు తీసుకెళుతోంది సృష్టికి మేలు చేయాలనే కదా. మార్గదర్శకులు మన ఎనర్జీని అందుకొని మరో బృందానికి ఆ నిండు పాత్రల్ని అందించారు. వాటి స్థానంలో కొత్త ఖాళీ పాత్రలు పెట్టేస్తారు. ఈ ఎనర్జీ నమ్మశక్యం కానంతటి కమ్మనైన బంగారు కాంతులీనే పోషకత్వం ఉన్న తేనె లాంటిది. దీనిని ఆ బృందం ఆవలి వైపుకు తీసుకువెళ్లారు. మన విశ్వ సృష్టి కొనసాగింపుకు ఉపయోగించారు. ఈ ఎనర్జీ తొలి సృష్టిలోకి కూడా మార్గం చేసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆ తొలి సృష్టి తత్వాన్నే మార్చేస్తుంది. పరమాత్మను మూలాన్ని విస్తరింపచేస్తుంది. ఏ జీవి ఇంతవరకు ఇంత గొప్ప ప్రేమ బహుమతిని ఇచ్చి ఉండలేదు. రన్నర్లు అనే బృందం ఇంతకుముందు ఉండింది, ఇక మీదట కూడా ఉంటుంది. ఈ రన్నర్లే మాయ తెరకు అటువైపుకు ఇటువైపుకు తిరుగుతుంటారు. వీళ్ళు ఎనర్జీ దూతలుగా పనిచేస్తుంటారు. ఈ ఎనర్జీలను వాళ్ళు తిరిగి ఆవలి వైపుకు తీసుకుపోతుంటారు. వాళ్లను రన్నర్లు అని ఎందుకన్నారంటే మన నుంచి ఎనర్జీని ఆవలి వైపుకు చేరుస్తారు. కొత్త పనిముట్లను, కొత్త పాత్రల్ని తిరిగి మన దగ్గరకు తెస్తుంటారు. ఈ రన్నర్లు ఈ మధ్య చాలా బిజీ అయిపోయారు. వాళ్లకు పని పెరిగిపోయిందట. ఇంతకుముందు ఈ రన్నర్లు నేరుగా మనతో పనిచేసేవారు కాదు, మన మార్గదర్శకులతోనే నేరుగా వ్యవహరించేవారు. మార్గదర్శకులు మన పక్కన ప్రేమ స్తంభాల్లాగా నిలబడి ఉండేవాళ్ళు.
ఇప్పుడు మార్గదర్శకులు వెళ్ళిపోయారు కాబట్టి ఇక రన్నర్లు నేరుగా మనతోనే పనిచేస్తున్నారు. నిజమైన సృష్టికర్తలం మనం మొట్టమొదటిసారిగా భూమి మీదకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం నిజమైన సృష్టికర్తలం కాలేకపోయాం. మనం ఏంజల్స్ బృందంతో కలిసి కూర్చుని రాబోయే జన్మను గురించి ముందుగానే ప్లాన్ చేస్తున్నాం. నిర్దిష్టమైన పాఠాలను లక్ష్యాలుగా పెట్టుకొని వాటి కోసం కృషి చేయడానికి వస్తున్నాం. ఒక ఆధ్యాత్మిక బిజినెస్ ప్లాన్ వేసుకొని వచ్చి భూమి మీద మానవ శరీరాన్ని తీసుకుంటూ వచ్చాము. ఫలానా అనుభవాలను పొందాలని ముందుగానే అనుకుని వచ్చి ఆ అనుభవాలనే పొందుతున్నాము. ఒక లక్ష్యాన్ని సాధించగానే ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకోనున్న మరో లక్ష్యం వైపుకు వెళతాము. ఈ పద్ధతిలో ఉన్నప్పుడు అసలైన సృష్టికర్తలం కావటం కష్టమైపోయింది. ఈ పద్ధతిలో మనం కేవలం అనుభవాలను పొందుతున్నాము, నేర్చుకుంటున్నాము. అయితే సృష్టికర్తలం కావడం కష్టం. ముందుగానే అన్నీ నిర్ణయించుకుంటూ వచ్చాం కదా. మరి భూమి మీదకు రాకముందు మనం సృష్టికర్తలుగా ఉండినాం కాబట్టి భూమి మీదకు వచ్చాక మన పరిస్థితి చూసుకునేసరికి మన మూలంలో మనకే చిరాకేసింది. గతంలో ఎప్పుడూ బహిర్ముఖ ప్రకటన మాత్రమే చేశాము. మనకు చిరాకు, బాధ ఎందుకు కలిగిందంటే భూమి మీద మనం ఏర్పరచుకున్న పరిమితులను దాటిపోలేనట్లుగా కనబడుతోంది. గతంలో ఎటువంటి పరిమితులు లేవు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. మన జీవన గ్రంథంలోని అధ్యాయాలన్నీ పూర్తి చేశాము. కొత్త గ్రంథాన్ని మొదలుపెట్టాము. ఈ కొత్త గ్రంథంలో ఉన్నవన్నీ ఖాళీ పేజీలే. మనం వాటిని వ్రాయాలి. మన న్యూ ఎనర్జీ ఇంట్లో ఎన్నో జరుగుతున్నాయి. పెయింటింగ్ బ్రష్ తీసుకొని ఒక గీత గీయడంతో ఎనర్జీ ఏర్పడడానికి నాంది పలుకుతున్నామన్నమాట. దీనివల్ల ప్రకంపన పుడుతుంది. ఆ ప్రకంపన వృద్ధి అవటం మొదలు పెడుతుంది. మనం బ్రష్తో గీత గీయనంత వరకు అంతా తటస్థంగా ఉంటుంది. మొదటి గీత మనం గీయగానే అంతా ప్రారంభమవుతుంది. గీత గీయడం వల్ల చాలా లోతులలో ఎనర్జీ పనిచేయడం మొదలు పెడుతుందన్నమాట. ఈ ఎనర్జీలు మన న్యూ ఎనర్జీ ఇంటి నుంచి వస్తాయి. వాటికి మన రోజా ఫలాన్ని అంటే దివ్య వాంఛను జోడిస్తాము. మనం పెయింట్తో గీసిన గీత నుంచి వెలువడే ప్రకంపనకు ఇది మరింత దోహదపడుతుంది. ఇంకా ఏర్పడిన ఈ నూతన సృష్టికర్త ఎనర్జీలో విస్తరింపచేసే లక్షణం ఉంటుంది. నీళ్లల్లోకి రాయి విసిరినప్పుడు అలలు ఎలాగైతే విస్తరిస్తాయో అదేవిధంగా దీనివల్ల ఎనర్జీ అలలు ఏర్పడి ఆ ఎనర్జీ అలలు మనిల్లంతటా వ్యాపిస్తాయి. సంకల్పాన్ని ఇందులోకి చేర్చలేదన్న విషయం గమనించారా? గీత గీసినప్పుడు కానీ, మన దివ్య వాంఛను దానికి జోడించేటప్పుడు కానీ సంకల్పించాలని చెప్పుకోలేదు. అలా చెప్పుకోకపోవడానికి కారణమున్నది. మనం గీసిన గీత సృష్టిగా ప్రకటమవ్వటం మొదలు పెడుతుంది. దివ్య వాంఛ దానికి ఇంధనాన్ని అందిస్తుంది. అలలు వెలువడతాయి. నూతన సృష్టికర్త నుంచి వెలువడే ప్రేమ ప్రకంపనల అలలు మన న్యూ ఎనర్జీ ఇంటివి. దాని చుట్టూ ఉన్న పిట్టగోడను దాటుకొని పోతున్నాయి. మన చుట్టూ ఉన్న మనుషుల్లోకి, ఊరిలోకి, మనం సృష్టించిన భూమిలోకి ఆ ప్రేమ ప్రకంపన వ్యాపిస్తోంది. లెక్కలేనన్ని ప్రేమ ప్రకంపనలు వెలువడుతూనే ఉన్నాయి. ఆ ప్రకంపనలు ఏం చేయాలో వాటికి మనం చెప్పనవసరం లేదు, అవి మనలో నుంచే వచ్చాయి కదా. ఈ ప్రకంపనలు బయటికి వెళ్లే కొద్దీ మన లోపలే కాదు, మన వెలుపల కూడా వస్తువుల, విషయాల ప్రకంపనలను మార్చేస్తాయి. ఈ ప్రకంపనలు మన నుంచి వెలువడి ఇతరులను తాకుతాయి, భూమిని తాకుతాయి, ఆకాశాన్ని, నీళ్లను తాకుతాయి, మానవ చైతన్యాన్ని తాకుతాయి. ప్రేమ తరంగాలకు సంకల్పంతో పని లేదు. ఆధ్యాత్మికమైన బ్యాలెన్స్ ఎప్పుడో ఉన్నది. భూమికి నూతన ఆధ్యాత్మిక బ్యాలెన్స్ అంటే 4 బ్యాలెన్స్ ఉన్నది. వాటికి సంకల్పించాల్సిన అవసరం లేదు, వాటితోనే బ్యాలెన్స్ ఉన్నది. అవి పంచభూతాలను కానీ ఇతర ప్రకంపనలు కానీ చైతన్యాన్ని కానీ తాకినప్పుడు బ్యాలెన్స్తో ఉన్న 4 యొక్క ప్రేమ ప్రకంపన అన్ని ఎనర్జీలను బ్యాలెన్స్ చేసి పునర్యవ్వనాన్ని కలిగిస్తుంది. అయితే దీనిని అందుకుంటున్న ఎనర్జీ దీనికి ఎలా ప్రతిస్పందిస్తుందో మరి. మన దివ్యత్వంలో నుంచి వచ్చే ఎనర్జీ సంపూర్ణమైనది. దానికి మనం అజెండాను కానీ దశ నిర్దేశాన్ని కానీ జోడించాల్సిన పని లేదు. మనలో నుంచి స్వచ్ఛంగా అది వెలువడుతోంది. దానిని మనం యథాతథంగా స్వీకరించాలి. పరిపక్వ పరిపూర్ణ స్థితిలో ఉన్న మన నుంచి అది వెలువడుతోంది. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం జరుగుతుంది. బయటికి పంపినప్పుడు వేరే విధంగా జరుగుతుంది. అలలు బయటికి వెళుతూ మన చుట్టూ ఉన్న అన్నిటి మీద ప్రభావాన్ని చూపుతాయి. వాటి నుంచి మన దగ్గరికి ప్రతిబింబ అలలు రావటం కూడా జరుగుతుంది. ఆ తిరిగొచ్చే ఎనర్జీ సరైన విధంగా వస్తుంది. ఈ ప్రేమ ప్రకంపనల అలలు మన దగ్గరకు తిరిగి వచ్చినప్పుడు రన్నర్లతో కలిసి వస్తాయి. ఈ అలలు సరైన విధంగా పనిచేస్తాయి. అవి రన్నర్లు భరోసా ఇస్తారు.
ఎనర్జీల మధ్య మధ్యవర్తులు ఈ రన్నర్లు. అలలు ప్రతిబింబించి రన్నర్లతో కలిసి తిరిగి వచ్చినప్పుడు అవి మనకు అవసరమైన వాటన్నిటినీ సరి అయిన సమయంలో సరి అయిన విధంగా పట్టుకొస్తాయి. ఎన్నడూ లేని విధంగా అప్పుడు మన తలుపును ఎవరో గట్టిగా కొట్టినట్లు వినబడుతుంది. మనం న్యూ ఎనర్జీలోకి వెళ్ళే కొద్దీ మన గుమ్మం మీద తడుతున్న చప్పుళ్ళు వినపడతాయి. కొందరు భయపడి దాక్కుంటారు. ధైర్యమున్న వాళ్ళు తలుపు తీస్తారు. తాము ఏమి కనబడుతుంది అని ఆశిస్తారో అది కనబడకపోవడంతో ఆ కనబడుతున్న దానిని పట్టించుకోరు. ధనామని తలుపు వేసేస్తారు. తాము సబబనుకున్న దానినే స్పిరిట్ ఇస్తుందని ఎదురు చూస్తారు. అందుకే చెప్తున్నాడు టోబయస్, ఫలానేదే కావాలి అని అనుకుని కూర్చోకుండా ఏది వస్తే దానిని ఆనందంగా స్వీకరించమంటాడు. ఆ వచ్చేది మనకు సరి అయినదే వస్తుంది. మన గుమ్మంలోకి వచ్చేది ఎవరో కాదు, ఆవలి వైపు వాళ్ళు. టోబయాసు మీటింగ్కు భౌతిక శరీరాలతో కాకుండా ఆత్మలుగా చైతన్య స్థాయిలో వచ్చినారు. తామెందుకు వస్తున్నారో వాళ్ళకే తెలియకుండా వస్తున్నారు. మనమెవరమో తెలియకుండా వస్తున్నారు. భయం, బిడియం, గందరగోళం వాళ్ళ ముఖాలలో కనబడుతుంటుంది. ఏది తమను ఇక్కడి దాకా తీసుకొచ్చిందో తెలియకుండా వస్తారు. మన వెంట ఉన్న రన్నర్లు, వాళ్ళ వెంట ఉన్న రన్నర్లు వాళ్లను ఇక్కడికి తీసుకువస్తారు. మీటింగ్కి వచ్చారు కదా, ఆలోచన సంకల్పం బయలుదేరుతుందన్నమాట. అది ఈ రకంగా రన్నర్ల ద్వారా పనిచేస్తుందన్నమాట. మన గురించి మనకు తెలిసిందంతా స్వీకరించి అవసరమైనప్పుడు ఉపయోగిస్తుండాలి. మన దగ్గరకు వచ్చింది ఒక వ్యక్తి అయినా, ఒక వస్తువు అయినా, ఒక ఆలోచన అయినా దానితో మనం సంతోషంగా గడపాలి. మన ప్రకంపనలు బట్టి మన రన్నర్లు దానిని తీసుకొస్తారు. వాటితో కలిసి పని చేయాలి. మనం ఎలాంటి ప్రకంపనలు బయటికి పంపిస్తామో వాటిని బట్టే రన్నర్లు మన దగ్గరకు తీసుకొస్తారు. ఓల్డ్ ఎనర్జీలో ఆహారాన్ని సేకరించి దాచుకునే వాళ్ళు ఉన్నారు. ఉడతలు ఎలాగైతే ఋతువు మారితే తమకు ఆహారం దొరకదని ముందుగానే సమకూర్చి దాచిపెట్టుకుంటాయో, ఈ మనుషులు కూడా అంతే, ముందు జాగ్రత్త పడుతుంటారు శ్రమపడి. ఈ చర్య వెనకాల భయం ఉన్నది. ఓల్డ్ ఎనర్జీలో సంకల్పకులు కూడా ఉన్నారు. వీళ్ళు జరగాల్సిన వాటిని సంకల్పిస్తుంటారు. తమ సంకల్ప బలం వలనే జరిపిస్తుంటారు. ఆ సంకల్పించటంలో ఎంతో శ్రమ పడతారు. ఒక్కోసారి అది పనిచేస్తుంది.
అయితే వీళ్ళు సాధారణంగా అలిసిపోయి విసుగు చెందుతుంటారు. సరికాని పద్ధతిలో వాళ్ళు బలవంతంగా సృష్టించే ప్రయత్నం చేస్తుంటారన్నమాట. మరికొందరు భావుకులు ఉంటారు. వాళ్ళు తమ మనస్సులో కళ్లకు కట్టినట్లు ఊహిస్తారు. అలా తమ మనస్సులో ఒక చిత్రం ఏర్పడితే అది వాస్తవంలో వస్తుందని వాళ్ళ ఆలోచన. కావలసినంత ఎనర్జీ దానిలోకి పోసినట్లయితే పని జరుగుతుంది. అప్పుడు అంత శ్రమ ఎందుకు, అంత కష్టం ఎందుకు? సృష్టించడానికి న్యూ ఎనర్జీలో అంతకన్నా మంచి మార్గం ఉన్నది. పెయింటింగ్ బ్రష్ పెద్దది తీసుకొని దానికి మన తీవ్ర వాంఛను జోడించి గీత గీసి జరగబోయే దానికోసం ఎదురు చూస్తూ ఉండాలి. మన దగ్గరకు వచ్చిన దానికి మన ఎనర్జీని, మన మానవ సామర్థ్యాన్ని, మన దివ్య సామర్థ్యాన్ని కలపాలి. మన దగ్గరకు వచ్చిన స్టూడెంట్ ప్రవర్తన కానీ, వాసన కానీ, ఇంద్రియ లోలత్వం కానీ మనకు నచ్చకపోయినా సరే ఆ స్టూడెంట్తో మనం ఆనందంగా ఉండాల్సిన సమయం ఇది అంటూ నవ్వుతాడు టోబియస్. ఒక దివ్య కారణాన వాళ్ళు మన దగ్గరకు రావడం జరుగుతుంది. మానవుడు పరిమితంగా చేసే ఆలోచనలు పక్కన పెట్టి మన దగ్గరకు వచ్చేవన్నీ సరి అయినవేనని తెలుసుకోవాలి. మన ఉద్యోగం పోయినట్లయితే ఆ పరిస్థితే మన దగ్గరకు వచ్చిందని గుర్తించాలి. దానికొక కారణం ఉంటుంది. దానితో సంతోషంగా గడపాలి. మన భావాలను వ్యక్తపరచాలి. మనకు కలిగింది బాధ, కోపం అయితే వాటినే వ్యక్తీకరించాలి. లేని భావాలను ప్రదర్శించాల్సిన పని లేదు. అయితే అలా ఏదీ దాచుకోకుండా బయట పెట్టేస్తుంటే మనలోనే అంతవరకు మనకు తెలియకుండా దాగి ఉన్న దానిని మనం కొత్తగా తెలుసుకుంటాం. అందుకే వచ్చిన ప్రతి దానిని స్వీకరించాలి, కాదనకుండా. ఇది మనలో చాలామందికి సవాలుగా అనిపిస్తుంది. ప్లాన్లు వేయడానికి అలవాటు పడి ఉన్నాం కదా, విషయాలు ఎలా ఉండాలో ముందుగా నిర్ణయించేసుకునే అలవాటున్నది మనకు. దిగులు పడుతూ ప్లాన్లు వేసుకుంటూ కూడబెట్టుకుంటూ శ్రమ పడే బదులు తేలిక పద్ధతున్నది న్యూ ఎనర్జీలో. గీత గీస్తే చాలు, అది ప్రకంపనల పరంపరను మొదలు పెడుతుంది అత్యున్నత స్థాయిలలో. దీనికి మన దివ్య వాంఛ జోడైతే ప్రకంపన తరంగాలు బయటికి పోతాయి. వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళ మీద వాటి ప్రభావం పడుతుంది. అందుకునేవాడు సిద్ధంగా ఉన్నట్లయితే బయట విషయాల తత్వాన్ని మార్చేస్తాయి. అప్పుడు ఆ తరంగాలు ప్రతిఫలించి మనకు సరిపోయే దానిని మన దగ్గరకు తీసుకువస్తాయి. ఇది మనుషుల విషయంలో కావచ్చు, మానవ సంబంధాల విషయంలో కావచ్చు, సమృద్ధి విషయంలో కావచ్చు, లేదా ఆరోగ్య విషయంలో కావచ్చు. ఆ తరంగాలు దానిని తిరిగి తీసుకొస్తాయి మన దగ్గరకు. ఎన్ని ఆటంకాలున్నా ఇది జరిగేలా మన రన్నర్లు చూసుకుంటారు.
మనం మన దివ్యత్వంలో ఉంటే అన్నీ సరి అయిన సమయంలో సరి అయిన విధంగా సమకూరుతాయి. స్పిరిట్తో వాదించవద్దు, ఫలానాది కావాలని అడగాల్సిన పని లేదు. మనం ఊహించనంత షాక్ తినేంత సింపుల్గా ఉంటుందది. కొంతకాలం వరకు మన దగ్గరకు ఎవ్వరూ రాకపోతే, ఏదీ రాకపోతే నేను అసలు చేయవలసిన విధంగా చేస్తున్నానా అని మనం అనుకుంటాము. దీనిని సరి అయిన విధంగా ఎలా చేయాలో అధ్యయనం చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గరకు ఏదీ రాలేదంటే అర్థం మన నుండి వెలువడిన ప్రకంపనలు బయటికి పోయి తమ పని చేస్తున్నాయన్నమాట. మన న్యూ ఎనర్జీ వాలు కుర్చీలో హాయిగా కూర్చుందాం. తలుపు తట్టిన చప్పుడు వినబడే వరకు ఆగుదాం. ఎలాంటి దిగులు లేకుండా రిలాక్స్ అయ్యే సమయం ఇది. మనం దిగులు పడుతున్నామంటే మన దివ్యత్వం మీద మనకు నమ్మకం లేదన్నమాట. అప్పుడు బయటికెళుతున్న ప్రకంపనల తత్వం మారిపోతుంది. అలా జరిగిందంటే మనం అత్యున్నతమైనది ఏది సృష్టించాలని అనుకుంటున్నామో ఆ స్థాయిలో సృష్టించలేకపోతాము. ప్రకంపనలు బయటికి పంపేటప్పుడు దిగులు పడవద్దు. తలుపు తట్టిన చప్పుడు వినపడిందంటే ఎంతో మేలు జరగడం కోసమే ఆ వచ్చిన పరిస్థితి మన దగ్గరకు వచ్చిందన్నమాట. ఇప్పుడు మనం దానితో కలిసి పనిచేయాలి. మరైతే టోబయాస్ తలుపు తెరిచి ఎదురుగా ఏదైతే కనబడినప్పుడు ఏం చేయాలో మాకేం తెలుస్తుంది అని అడుగుతున్నాము. ఇంతకుముందే చెప్పుకున్నాము, కుడిదో ఎడమదో నడుమదో ఎంచుకోవాలేమోనని చూడకండి, అన్నీ అనే దానిని ఎంచుకోవాలి. రన్నర్లు తీసుకొచ్చి మన ముందు నిలబెట్టిన వ్యక్తిని చూసి ఆ వ్యక్తిలాగే మనం కూడా అసలు ఆ వ్యక్తి ఇక్కడికి ఎందుకు వచ్చాడా అని ఆశ్చర్యపోయే బదులు అన్నీలోకి చూడండి. అన్ని అనేది నాలుగవ స్థాయి అవగాహన, అంటే నాలుగవ పాలరాయి అవగాహన. మనకు కావలసిన జవాబులు దానిలోనే ఉంటాయి. వచ్చిన దానితో ఆనందంగా ఎలా మలుచుకోవాలో మసులుకోవాలో మనకు అర్థమవుతుంది. ప్రకృతి మూల పదార్థాల మధ్య అందమైన వ్యక్తీకరణ అది. వచ్చిన దానితో ఆనందంగా నర్తించమన్నాడు టోబయాస్. ఊరికే పని చేయమని చెప్పలేదు, నర్తించమన్నాడు. అంటే మనం ఎంత ఫ్రీగా ఉండాలో అర్థమవుతుంది. ఆ వచ్చినది ఒక వస్తువే కావచ్చు, వ్యక్తే కావచ్చు, ఆలోచనే కావచ్చు, ఎమోషనే కావచ్చు, లేదా అవకాశం కావచ్చు. దానితో ఏం చేయాలో దానంతటా అదే తెలిసిపోతుంది. టీచర్లకు ఇక్కడే సమస్య ఎదురయ్యేది. ప్రతిరోజు మనం వేసుకునే ప్లాన్లను వదులుకోనుండగలమా? ఇలా ఉండాలి అని మనం చేసే ఆలోచనలకు అతీతంగా ఉండగలమా? ఒక లక్ష్యాన్ని పెట్టుకోనున్నాము, అదే మనల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. మన మనసులో విషయాలను ప్లాన్ వేసుకోనున్నాము, వాటిని రిలీజ్ చేయాల్సిన సమయం వచ్చేసింది. ఇది మనలో కొందరికి కష్టంగానే ఉంటుంది. ఇంకా మనం పూర్తిగా వీటిని రిలీజ్ చేయలేదు. అయితే న్యూ ఎనర్జీలోకి వెళ్ళేసరికి ప్లాన్లు వేయడం ఎంత భ్రమనో అర్థమవుతుంది.
అవి మన జీవితాన్ని ఎలా పరిమితం చేసేసాయో అర్థమవుతుంది. ఈ ప్లాన్లతో మనకు అవసరం ఉండదు. ఊహించుకుంటూ సంకల్పించాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ చేయడం వల్ల మనం అలసిపోతున్నాము. దీనివల్లనే మన ఎనర్జీ వీక్ అయిపోతుంది. ఆరోగ్యం చేకూరాలని సంకల్పించాము, అది జరగలేదు. అలాగే నిండుగా సమృద్ధిగా ఉండాలని సంకల్పిస్తాము, అది జరగదు. అప్పటికి మన శక్తి అంతా పోయి పడిపోతాము. ఇంత శ్రమ న్యూ ఎనర్జీలో ఉండదు. హాయిగా 4 గీతలు గీస్తాము, వాటికి మన దివ్య వాంఛను జోడిస్తాము. అజెండా కానీ సంకల్పం కానీ లేకుండా ప్రేమ తరంగాలను బయటికి పంపుతాము, అంతే. ఇది పరిపూర్ణమైన పద్ధతి. ఇది తిరిగి తేవడం కూడా పరిపూర్ణమైన వాటిని తెస్తుంది. ఇది అర్థమవడం కష్టమే అయినా ఒకసారి అర్థమయ్యాక ఇది లేకుండా ఇంతకాలం ఎలా ఉండినానా అనిపిస్తుంది. దీనిని మనం బాగా ఆచరించి సాధన చేయాలి. ఆలోచించకుండా ఉండడం కష్టమే. సాధన కష్టమైనా చేసినప్పుడు దాని ఫలితం ఊహకందనంత గొప్పగా ఉంటుంది. ఇది చాలా ప్రధానమైన పాఠము. దీనిని మనం ఇతరులకు బోధించేటప్పుడు వింటున్న వాళ్ళు నమ్మకం, ఎరుక ఏర్పరచుకొని పాత పద్ధతులను రిలీజ్ చేయాల్సి వస్తుంది. ఆ పాత పద్ధతుల వల్లనే వాళ్ళ జీవన మార్గం పరిమితమైపోయింది. ఈ సమయంలో మనం ఎలాంటి ఒప్పందము, ప్లాను, నేర్చుకోవాల్సిన పాఠం లేకుండా ఉన్నాం. మన కొత్త జీవిత గ్రంథంలో అన్ని ఖాళీ పేజీలే, అవి తెరిచి ఉన్నాయి. మనమిప్పుడు సృష్టికర్తలం. మన జీవితంలో నిజంగా సృష్టించాలంటే మనం ఏ ప్లాను లేకుండా ఉండాలి. తదుపరి భాగం జీసస్ కుటుంబ ఎనర్జీ. నీ దివ్య సంకల్పంలో నిలబడాలి. ప్రార్థన అవసరమా? అహమాస్మి అనుభూతి గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.